లేక లేక 5-6 వేల బాంబులు తెస్తే ఆ జట్ట మొక్కపోడు పొద్దుగాల పొద్దుగాల ఏమని మందలిచ్చిండో ఏమో గాని ఒక్క బాంబు పోతలే, ఒక్క పురుగు కూడా అత్తలేడు ఇటు సైడు.
ఏమైందక్క, బాంబులు అమ్ముడు పోయినాయా?
అబ్బా ఇప్పుడే నీ గురించి తలుసుకుంటానారా, వచ్చినావా? రాయిగా మొత్తం అమ్ముడు పోయినాయిరా, మొత్తం అమ్ముడు పోయినాయి.
మరి ఎట్లుంటా అనుకున్నాక నేను అంటే ఫస్ట్ ఫస్ట్ నేను మందలిస్తే మొత్తం అమ్ముడు పోతాయి.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆ మొత్తం అమ్ముడు పోయినాయిరా, మొత్తం అమ్ముడు పోయినాయి. అచ్చి ఉద్దుదా ఒకసారి.
ఏ చూసేను కాక, నువ్వు మంచిగా బతుకుతాయే, నేను నలుగురికి మంచి చేస్తున్నాక.
నీ గాయది ముఖంలో చెప్పు, పొద్దుగల పొద్దుగల వచ్చినా 5-6 బాంబులు తీసుకున్నట్టే చేసినావు, తీసుకొని ఈడ వారేసిపోయినావు. నువ్వు వేన కానించి ఒక్క పురుగు కూడా అత్తలే, బాంబులు ఒక్కరు కూడా తీసుకుంటలే. ఇక రేపే దీపావళి, ఉన్న బాంబులు అన్నిటినే ఉండేటట్టున్నాయి.
ఊరి అక్క, ఇవరా గింత బిల్డప్ ఇచ్చినా ఒక్కటమ్ముడు పోలేదా? అక్క అది నాకుంటేదనం కాదు, నీకుంటేదనం.
అవురా, బాంబులు అమ్ముడు పోతేనేమో నీకుంటతాను, బాంబులు అమ్ముడు పోకపోతే నాకుంటతనవారా?
హే నీ తప్పు కదా నా తప్పు కదా అక్క. అయినా ఫస్ట్ ఫస్ట్ అమ్మేటప్పుడు పెద్ద గొర్రెను పోయాలక్క, గొర్రెను కొత్త మంచి అమ్ముడు పోతాయి.
అవురా, నేను తెచ్చిన 4-5 వేల బాంబులు మీదికెళ్ళి నువ్వు ఇంకా గొర్రె కొయ్యాలని పడుతుంది, దానికో 10,000, దీనికి దానికి ఏమైనా పొంతనుందారా? ఇది అంత కాదు, ఇది పోకపోవడానికి కారణం మొత్తం నువ్వేరా. జట్టక్క మీద కూర్చున్నట్టు కూర్చున్నావు నా మీది అల్ల. ఏమంట అడిగినావో నీ నోరే జట్ట.
అబ్బా గట్లాంటివి ఏందక్క, పొద్దుగల పొద్దుగల మందలించు నా తప్ప, నువ్వే తుసుబాంబులు తేవచ్చు, అందుకే అమ్ముడు పోతలేవు.
అరే తుస్సు బాంబులు అదటి ఇదటి అంటున్నావేంద్రా? ఇవి 2025 బాంబులు అంటే ఈ సంవత్సరం బాంబులు. ఇవని కాదు, ఏమో సాత్రం ఉంటది కదా, ఇటా ఊరుకోయేటప్పుడు నల్లవిల్లి ఎదురు కావద్దనని. ఇగో ఏమన్నా పనులు మొదలు పెట్టేటప్పుడు ఈ నల్లోడు కూడా ఎదురు కావద్దు. ఆ నల్ల విల్లు ఎంత జట్టనో ఈ నల్లోడు అంత జట్ట.
అయిందా? బాగైందా?
నా వల్లనే బాంబులు అమ్ముడు పోలేదు అంటున్నావు కదా. సరే అక్క, అయితే ఆ బాంబులు మొత్తం అమ్మకచ్చే బాధ్యత నాది.
అబ్బా ఇవన్నీ అమ్మకత్తవారా? అవి తీరని అమ్మక రావాలి, రేపు మళ్ళా దీపావళి.
అక్క నీ బాంబులు మొత్తం ఏళ్ళు అమ్ముతా, కానీ నాకు ఒక 200 రూపాయల బాంబులు కావాలి, ఎందుకంటే రేపు పేల్చుకుంటా. అతునా?
ఆ సరే ఇచ్చుడు ఇస్తా కానీ ఇవన్నీ అమ్ముడు పోతే 200 రూపాయల బాంబులు ఇస్తా.
సరే అక్క, మొత్తం అమ్ముకత్తా. ఒకవేళ మొత్తం అమ్ముడు పోకపోతే నాకు 200 రూపాయల బాంబులు ఇయ్యకు, సరేనా?
సరే. ఆగా
ఏమైందాక వీడియో చేస్తాను ఇన్స్టాగ్రామ్లో ఇట్లా ప్రమోషన్ చేద్దాం ఏంది?
ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ చేసుడు కాదు, నీది నాకు బాగా నమ్మకం, అందుకే వీడియో తీస్తానా.
అంటే
నువ్వు వీళ్ళకి ఎన్ని నొక్కుతావేమో అని ముందుగా వీడియో తీసుకుంటానా, ఎన్నున్నా ఏం కథ అని. పుసుకన అమ్ముడు వేయకపోయినా కూడా అమ్ముడు పోయినా లంగవద్దలు ఆడితే ఎట్లా?
ఓ గాయంత నమ్మకం లేదక్క నా మీద నీకు?
లేదు, లేకనే ఆ వీడియో తీసుకుంటున్నా. సరే కానీ ఇవన్నీ నువ్వు ఎట్లా అమ్ముతావు?
బాంబులు బాంబులు అని అమ్ముతా.
నేను అన్నది గట్ల కాదు, ఈ బాంబులు పట్టుకొని ఒక కాడ పెట్టుకొని అమ్ముకుంటావా లేకపోతే ఊరంతా తిరుక్కుంటా అమ్ముతావా అంటన్నా.
ఏ గా ఊరు ఊరు తిరుక్కుంటా అమ్ము నాతో నేడైతాక అసలే కాదు, మా ఊళ్ళో కాడ మంచి అడ్డు ఉన్నది, ఆడబెట్టి అమ్ముతా. సాయంత్రం వరకు అమ్ముడే పోతాయి దెబ్బకు, నీకు పైసలు తెచ్చి అప్పటి వరకు.
సరే మరి బాంబుల రేట్లు తెలుసా చెప్పన్నా?
ఏ నాకు రేట్లు ఎప్పుడు అవసరం లేదాక, చిన్నప్పటి నుంచి నేను కొనని పడితే బాంబులు గా మాత్రం రేట్లు లేదా నాకు మా తెలుసు. అవసరమైతే రూపాయి ఎక్కువ లాభానికి అమ్ముతా, నువ్వేం టెన్షన్ పడకు.
సరే ఇగో గిల్ల పెట్టుకో.
వాటు చదరాక నువ్వు అమ్మకాత. రావాలమ్మా రావాలి, బాంబులమ్మా బాంబులు 2025 అప్డేట్ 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 కొత్త బాంబులు రావాలమ్మా రావాలి. భూచక్ర బాంబులు, సుత్తిల్ బాంబులు, లచ్చిం బాంబులు, క్యాట్ బాంబులు, నక్క బాంబులు, కుక్క బాంబులు. రావాలమ్మా రావాలి, గొడ్డు బాంబులు అప్డేట్ అప్డేట్ రావాలి. బండి పోతే మళ్ళా రావమ్మా, అగ్గో అగ్గో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఆఫర్ ఉంటుందమ్మా, ఆఫర్ రావాలమ్మా రావాలి. ధర్మారం పోతే కిలకి 700, మన దగ్గర తెలుసా కేవలం జస్ట్ కేవలం కేవలం అంటే కేవలం 200 మాత్రమే. రావాలమ్మా రావాలి, ఇనొత్తుందా? 200 200 మాత్రమే. అయ్యో అప్డేట్ అప్డేట్ గొడ్డు బాంబులు. ఇది వేరిందనుకో 5 కిలోమీటర్ల దాకా సప్పుడు వస్తుంది. మనం బాంబులు వేసేది ఎందుకు? సప్పుడు కోసం. దారే రావాలి రావాలి గొడ్డు బాంబులు, సప్పుడు బాగా వస్తుంది. ఏమైందమ్మా చూస్తున్నావు? చూస్తేం రాదు, కొంటేనే సప్పుడు వస్తుంది.
కొంటనే సప్పుడు వస్తుంది కానీ ఏమో రేట్లు అగ్గో అగ్గో అంటున్నావు, ఎట్లా?
ధర్మారం కాడ ఎంత తెలుసు కదమ్మా, కిలోకి 700. మన కాడ ఎంత తెలుసా? అగ్గో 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 తక్కువ తక్కువ జస్ట్ 200 మాత్రమే.
ఏంది 200?
అవునమ్మా, జస్ట్ 200 పావు కిలోకు, పావు కిలోకు.
పావు కిలోకి 200 అంటే కిలోకి 800. ఇక నువ్వేంద్రా ఇచ్చేది? ధర్మారం కాడ 700ఏనాయే, ఏమో 200కే కిలో ఇచ్చినాడు చెప్పబడితివి.
గట్లంటే నత్తరమ్మా కస్టమర్లు, లేకుండా రారు. ఇది కస్టమర్లు ఆకర్షించుకునే తెలివి.
దగ్గరకు వచ్చినాక నీ నోట్లో మన్ను పోతారు. కిలోకి 800 అంటే బాగానేగా.
అవమ్మ ధర్మారం కాడ మంచి అగ్గో అక్కనే ఉంకొచ్చుకుందాం అనుకుంటున్నావు, కానీ మన ఊరికి బస్సు లేదు, ఆటో ఉన్నది. ఆటోలో పోవాలి, పోంగ 60 రూపాయలు, రాంగ 60 రూపాయలు. పోయినాక సపరేకుంటావా, ఎగ్గుపప్పు అంటావు, కర్రీపప్పు అంటావు, బజ్జి అంటావు, గిజ్జి అంటావు, దిల్పాసన అంటావు, పానీపూరి అంటావు, ఇవన్నీ తినేస్తావు. ఆడ ఎంత ఖర్చు అయింది మీదికెళ్ళి? ఖర్చు బాగా ఆడుకోతాయి. కానీ ఈడ అవ్వ 800 అమ్మా, 800. అది ఆటో ఛార్జ్ లేకుండా. కానీ ఇక్కడ ఇగో గొడ్డు బాంబు, ఇది ఎక్కడ దొరకాయి? ధర్మారం అసలే దొరకదమ్మా. ఇది కనుక ధర్మారంలో దొరికిందనుకో, ఇది నీకు ఫ్రీ గీత.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అన్నా. ఇక ఆర్రాకేం పోవాలి, ఈయనే తీసుకుంటా.
గట్లమ్మా గట్ల దా తీసుకోమ్మా. ఏ బాంబులు కావాలి నీకు?
నాకా పేలే బాంబులు కావాలి.
ఓ అమ్మా, ఇవన్నీ పేలే బాంబులే.
అన్నా ఇవన్నీ వేలే బాంబులు కానీ ఒకటి మంచిగా వేలే బాంబే అన్న. మా ఇంటికాడ చింత చెట్టు మీద కొంగలన్నీ లేచిపోవాలి.
లేచిపోడా? ఇవ్వలతోనాక
పిసన్న లేచిపోడు అంటే గాలేసిపోడు కాదన్నా. ఈ బాంబు సప్పుడుకి అవిటన్నా పత్తకు లేకుండా వీకాలే. అవిటితో పెద్ద రామగోస అవుతుంది.
రామ కూర్చున్నా, అవి నిన్నేమంటున్నాయి అక్క?
అవి నన్నేమంటున్నాయా? అవిటితోని గోస కాకపోతే గోస అవుతుందన్నా. అవి ఏరుగుతే కౌసు వాసన వస్తుంది, ఇంటి ముఖాన్ని ఒక్కరు కూడా అత్తలేరు.
అయ్యో గంత పని చేసినాయి అమ్మ. ఇగో సరే అమ్మా, ఇగో ఈ బాంబు వేలు అమ్మా, దెబ్బ కొంగ కాదా కొంగ పిల్లలు కూడా రావు మీ ఇంటికి.
నీకు పిసనా అన్న? ఏమో పేలే బాంబు ఇవ్వడక సిచ్చుబుడ్డి ఇస్తాను. ఆ సిచ్చుబుడ్డి వేలేది జుయ్యు అని పోతుంది గంతే. నీకు బాంబుల గురించి తెలుసా తెలియదా అసలు?
ఇట్లా కవర్ చేయాలి. ఓ అక్క, పేలదంటనేమైంది? దీని కనుక అంటు పెట్టినావు అనుకో, మీ చింత చెట్టు ఎంత ఎత్తుందో అంత ఎత్తు పోతుంది. దెబ్బకు మీ కొంగలు దెంక పీకాలే, ఇంకోసారి రానే రావు.
ఏందన్నా మా చింత చెట్టు ఎంత ఎత్తుందో అంత ఎత్తు పోతుందా? అయితే అవి ఒక 2-3 ఇయ్యన్న, ఇంకా మంచిగా వేలే బాంబులు ఇయ్యన్న, పోసేటి అద్దు.
పేలే బాంబా? అట్లా అయితే సుతిల్ బాంబు, ఇది కనుక వేలిందనుకో సచ్చిన ముసలోడు లేచి కూర్చుంటాడు.
అబ్బా అట్లయితే అవ్వో 2 బాంబులు అన్న.
అమ్మ ఇంకా కావన్నా? మరి ఇవే కావన్నా? ఇంకా కావాలంటే ఇగో మన దగ్గర స్పెషల్ స్పెషల్ ఉన్నాయి. ఇగో భూచక్రాలు, లచ్చింబాములు, సుతిల్ బాంబులు, తోక బాంబులు, చాడు బాంబులు, పిల్లి బాంబులు, నక్క బాంబులు అన్నీ ఉన్నాయి. చిట్టపటలు కూడా ఉన్నాయి. అగ్గో అమ్మ, తక్కువ అంటే తక్కువ జస్ట్ 200 అంటే 200.
ఏ చాలన్నా, ఇక అవ్వేయి. ఒకవేళ అవైతే వేలకపోతే వాపస్ చేస్తా.
ఓ అమ్మ, నీకు బాధే లేదు, నువ్వేం టెన్షన్ అడకు. ఈ బాంబులు పొట్టు పొట్టు వెళ్తాయి. ఇవి 2025 బాంబులు వింటానవా? నీ కొంగలు బింగలు అన్ని కాలే. ఇంకో పట్టుకపో.
అదే అన్నా, నేను ఫస్ట్ చెప్తానా, పేలకపోతేనే ఇస్తా, పేలితే నేను ఎందుకు తెచ్చిస్తా.
ఏ పో అమ్మా, పొట్టు పొట్టు వెళ్తాయి. మళ్ళీ తెచ్చుడు అవసరమే లేదు, పో. ఇగో 100 రూపాయలమ్మా.
ఎంత అన్నా?
రావాలమ్మా రావాలి బాంబులు, అప్డేట్ బాంబులు, 2025 బాంబులు.
ఇవి బాంబులు ఏడబెట్టి అమ్ముతుండో ఏమో, ఫోన్ చేద్దామన్నా ఈ నెంబర్ లేకపాయే.
బాంబులమ్మ బాంబులే, బాంబులు బాంబులే.
ఓర్ని అక్క, గిడెప్పుడు బాంబులు తెచ్చిండు? నాకు కాంపిటీషన్గా పెట్టినందుకు వచ్చిండా ఏంది? అరే అరే, నువ్వెప్పుడు బాంబులు తెచ్చినావురా?
నేను బాంబులు తెచ్చడేంది, నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగే.
ఓర్ని అక్క, ఓన్ మ్యానుఫ్యాక్చరింగా? ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే కిలోకు 200-300 అమ్ముతాడు. అట్లయితే మనం లాసే.
ఏమైందక్క, ఏం ఆలోచిస్తాను?
అంతగానో మీ దగ్గర ఏమేం బాంబులు ఉన్నాయి?
నా దగ్గర అన్ని తీర్ల బాంబులు ఉన్నాయి అక్క. తుస్సు అనే బాంబులు ఉన్నాయి, ఢామ్ అని వేలే బాంబులు ఉన్నాయి, నాన్ స్టాప్గా వేలే బాంబులు కూడా ఉన్నాయి అక్క. ఎంతకు నీకు ఏ బాంబులు కావాలి?
ఓర్ని అక్క, నాన్ స్టాప్గా బాంబులు కూడా ఉన్నాయా? నా దగ్గర ఆ బాంబులు లేవు, నువ్వు తెచ్చినావా? ఒకసారి చూపెట్టావా?
ఓ అక్క, అది తీసుకొచ్చి ఉండదు, అది ఎప్పటికీ నాతోనే ఉంటుంది చూడు.
ఏ ఆపు ఆపు ఆపు, నువ్వు అన్నది గీ బాంబులా? నువ్వెక్కడ బాంబుల దుకాణం పెట్టినావు, నాకెక్కడ కాంపిటీషన్ అవుతావో నేను భయపడుతుని.
<laughs> నేను అన్నది ఈ బాంబులే, రూపాయి ఖర్చు లేని బాంబు, పొగ రాని బాంబు అక్క.
చీచీ, నువ్వు అన్నది ఈ బాంబులా? పుసుకనే వాళ్ళని అడిగిండ్రు అనుకో బాంబులని, అప్పుడు నువ్వు వాళ్ళకి ఎట్లిస్తావు?
ఓ అక్క, అలా కిచ్చుడు ఉండదు, డైరెక్ట్ హోమ్ డెలివరీ. ఎవరైనా పిలిచిరానుకో వాళ్ళ ఇంటికి విత్తుడు అంతే.
చీ, నిన్న ఆపు, నా బుద్ధి తక్కువరా, చెల్ల నుంచి వీకు.
పోతా. బాంబులు బాంబులే, బాంబులు బాంబులే.
సరే రా, ధర్మారం పోతే పట్టుకొత్తా, ఆగు. ఉండు వత్తా. అవేంటి
ఇవా అన్న బాంబులు?
బాంబులా? ఇటుకెళ్ళి షాపులు లేవు ఏం లేవు, గిట్లాడి బాంబులు ఎక్కడి నుంచి పట్టుకొత్తానవే?
షాపులు లేవు ఏం లేవు గానీ గా చెట్టు కింద కూర్చొని గా అశోక్ అన్న బాంబులు అమ్ముతానన్నా.
అశోక? ఏ అశోకు?
గదే అన్న, గడికి పల్లె మీద ఉంటాడు, నల్లగా ఉంటాడు, గిద్ద పొట్టిగా ఉంటాడు, అవో గా అన్ననే.
ఓహోహో, గా పళ్ళ మీద అశోక్ గాడా? గాడు కూడా బాంబులు తెచ్చి అమ్ముతాండా? సరేగాని ఎట్లా అమ్ముతాండు?
చెట్టు కింద కూర్చొని అమ్ముతాడన్నా.
అదే కూర్చొని అమ్ముతాండని మా తెలుసు కానీ గదే ఎట్లా అమ్ముతాండని.
బాంబులు బాంబులని అమ్ముతాడన్నా.
అరే బాంబులు పట్టుకొని బాంబులు బాంబులు అని అమ్మకపోతే కూరగాయలు కూరగాయలు అని అమ్ముతాడా అని? నువ్వు భలే ఉన్నావు. నేను అనేది ఏంటంటే బాంబులను కిలోల చొప్పున అమ్ముతాండా లేకపోతే రేట్ల కొద్ది ఇస్తాండా?
కిలోల చొప్పున ఇత్తాండు, కుల్లా కూడా ఇత్తానన్నా. నేనైతే 100 రూపాయలు తెచ్చుకుంటాన్నా.
ఓహో, మరి నువ్వేం తెచ్చుకుంటానవే? అయినా మీ ఆడోళ్ళు ఏం ముట్టిస్తారే? చిచ్చుబుడ్లు, భూచక్రాలు, కాకరవత్తులు, రాకెట్లు గీవి తప్ప మీరేం ముట్టియారు. గవేగా నువ్వు తెచ్చుకునేటి.
మేము ఆడోళ్ళం గవి తెచ్చుకోకపోతే ఇంకేం తెచ్చుకుంటామన్నా. ఇగో నేను అవిటితో పాటు సుతిల్ బాంబు తెచ్చుకున్నా. ఇది వేల్చినామనుకో చచ్చిపోయిన ముసలోడు కూడా లేచి కూర్చుంటాడట.
ఏంది చచ్చిపోయిన ముసలో లేచి కూర్చుంటాడా? ఆడు చెప్పిండు నువ్వు భలే నమ్మినావు పో, సౌండ్ బాగా వస్తా అని చెప్తే అది వేరుండు, కానీ చచ్చిపోయిన ముసలోడాట లేచాట కూర్చుంటాడట.
ఇగో అన్న, ఇది ముట్టించినాక చచ్చిపోయిన ముసలోళ్ళు లెవ్వకున్నా మంచిదే, కానీ మా చెట్టు మీద ఉన్న కొంగలైతే లేచిపోవాలి గంతే.
ఓహో, నువ్వు కొంగల కోసం పట్టుకపోతానావా? సరే సరే పో, నేను కూడా ఇన్ని బాంబులు పట్టుకపోవాలి, ఇక ధర్మారాయం పోవాలి, ఆ దగ్గరనే కొనుక్కొని పోతా.
ఏ క్యా గుడ్డు?
నో బాంబులు ఉన్నాయా?
బాంబులు ఇవ్వన్నా అంకాలని కిలోకి 100 రూపాయలు తీసుకుంటావా?
ఏందన్నా గట్లా అంటాను, గన్ని గాని బాంబులు పెట్టుకొని.
బాంబులు ఏం తెలుసు కదా, కనిపిస్తున్నాయా? మరి బాంబులు ఉన్నాయా అంటాను మరి.
ఆ గవ్వే అన్న బాంబులు అన్ని తీర్లు ఉన్నాయా బాంబులు?
అన్ని తీరుల బాంబులు ఉన్నాయి. చెప్పి చెప్పిన నోరు ఏంది, నీకేం కావాలో చూసుకో.
ఇగో అన్న, పైసలు పెట్టకుండా పుక్కిడికి వచ్చే బాంబులు ఉన్నాయా అన్న?
అరే పాగలుగాను అని పైసలు పెట్టకుండా బాంబులు ఏం జరుగుతాయి, రావు.
దగ్గర ఉన్నాయి, నీకు కావాలన్నా చెప్పు, పుక్కిడికే ఇస్తా.
ఊరినా పైసలు లేకుండా బాంబులు ఇస్తా అంటాను. ఈ బాంబులు అమ్మే బదులు ఈ పైసలు లేకుండా వచ్చే బాంబులు అమ్మినా అనుకో పైసలు వస్తాయి నాకు. అన్నా కావాలి కావాలి, కానీ బగ్గ కావాలి.
బాగానే కావాలంటాను, ఇంతకెన్ని కావాలి నీకు?
ఇంత కావాలంటే ఒక 4-5 వేల బాంబులు ఇయ్యన్నా.
సరే ఇస్తా, 4000 బాంబులు అంటానావా, 4000 బాంబులు ఇస్తా, కానీ వేలిందాకో పొగ రాదు మరి.
అబ్బా అన్నా, పేలితే పోగరాదా, గిసోన్ బాంబులే కావాలన్నా. అన్నా ఈ బాంబులు వేయలే అనుకో పర్యావరణాన్ని కాపాడిన అయితే గాలి కాలుష్యం కాకుండా ఉంటుంది. ఇసోన్ బాంబులే కావాలి నాకు.
ఇగో తీసుకో మరి.
ఏ ఆపరా, బాంబులు అనుకున్నా ఇంకా వేరే బాంబులు అనుకున్నా, గీ బాంబులు ఆరా. ఛీ
పుక్కిడికి వచ్చే బాంబులు అంటే ఏమనుకున్నావు, గియ్యే మరి.
ఏ చీ, గవి నాకెందుకన్నా, ఆ బాంబులు నాకు కూడా వస్తాయి పప్పు తిన్నప్పుడల్లా. గది కాదు, నీకేం బాంబులు కావాలో ఏరుకోయిలా.
ఇగో గవన్నీ కాదు, దగ్గర పైసలు లేవు, 90 ఉన్నది, నీకు ఆ 90 ఇస్తా, ఇలాకెళ్ళి కొన్ని బాంబులు నాకు.
హెట్, ఆయన నేను గట్టెంటి నమ్ముతారా? ఫస్ట్ నాకు నాయండి, తర్వాత నీకు బాంబులు ఇస్తా.
ఇగో నేను అనుకోకుండా అచ్చుడైంది, 90 ఇంటికాడ ఉన్నది, నేను 90 తీసుకొని వస్తా, వచ్చినాక నువ్వు నాకు బాంబులు ఇవ్వాలి, సరేనా?
సరే పో, సరే పట్టుకరా పో చెప్పనా.
ఓకే.
బాంబులమ్మా బాంబులు, అప్డేట్ బాంబులు, 2025 బాంబులమ్మా రావాలమ్మా రావాలి. రా అన్నారా, సూత్తేం రాదు, పేల్తే సప్పుడవుతుంది. అగ్గో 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 రా అన్నారా, కేవలం జస్ట్ 200 అన్న, జస్ట్ 200.
ఏంది 200 కిలోకు?
అన్న కిలోకి 200 కాదన్న, పావు కిలోకి 200.
ఓరిని అదేదో కిలోకు 200 అయినట్టు చెప్పబడితే ఎవరా నువ్వు?
ఇదే అన్న కస్టమర్లను ఆకర్షించుకున్న తెలివి. ఇట్లా చెప్తేనే కస్టమర్లు అందరు మీద పడి మీద పడతారు, అప్పుడే కొంటారు బాంబులు.
సరే తీ, ఈ అక్కడికి ఇక్కడికి 100 రూపాయల డిఫరెన్స్. ఇక ధర్మారం ఏం పోవాలి, అట్లా పోయినా ఇంత ఖర్చు. కానీ ఏం బాంబులు ఉన్నాయి నీ దగ్గర?
అన్న మన దగ్గర అన్ని అప్డేట్ బాంబులు ఉన్నాయన్న చూడిగో, సుత్తులు బాంబులు, లచ్చి బాంబులు, తోక బాంబులు, పిల్లి బాంబులు, క్యాట్ బాంబులు, భూచక్రాలు. ఇగో అన్న అన్నిటికన్నా మంచిగా గట్టిగా వెళ్తానా ఇది గొడ్డు బాంబు. ఇది వేలిందనుకో 5 కిలోమీటర్లకు సప్పుడు అవుతుంది, గట్టిగా వెళ్తానా బాంబు.
ఏంది గొడ్డు బాంబా? నాకు ఈ బాంబు నేను ఇప్పుడే కొత్తగా వింటాను చిన్నప్పటి నుంచి. మస్తు వెళ్తుందా?
అన్నా ఇది కనుక వేలిందనుకో సప్పుడు బాగా వస్తాయి, చెవులు తూట్లు వాడి చెవులు వీక్తాయి, అంత సప్పుడు వస్తుందా అన్నా?
ఏంది చెవులకు తూట్లు వాడి చెవులే వీక్తాయా? నీ చెవులు వీకిన తర్వాత గా బాంబులు ఎందుకు, నాకు అవసరం లేదు, మళ్ళీ హాస్పిటల్కి ఖర్చు బొక్క.
అరే అన్నా గట్ల కాదే, ఇది వేలితే సప్పుడు బాగా వస్తాయి అంటానా, నిజంగానే వీక్తాయి అన్న చెవులు?
ఓహో, ఇంతకుముందు దానికి చెప్పినట్టే కదా, సుధీర్ బాబు ముట్టిస్తే చచ్చిపోయిన లేచి కూర్చుంటాడు అన్నట్టు నాకు కూడా అట్లా చెప్తాను ఆ చెవులు వీక్తాయని.
గట్నే చెప్తానా, తీసుకో అన్న తీసుకో, జప్పని తీసుకో, లేదంటే కస్టమర్లు బాగా మంది వస్తారు.
ఏంది కస్టమర్లు వస్తారా బాగా మంది? ఊరవతల పెట్టి కస్టమర్లు వస్తారా అని చెప్పు, గంగలు వస్తారు, ఎవడు వస్తలేడు.
ఓ అన్నా నువ్వు ఒకరి ద్వారా ఇట్లా వచ్చినావో నువ్వు కూడా ఇంకో నలుగురు పోయి చెప్తావు కదా, గట్నే అందరు వస్తారా అన్న, పొద్దు కాడికి అన్నం పోతాయి.
ఓ అట్లనా, సరే సరే. ఒక లచ్చింబాంబు కూడా, పిట్ట బాంబులు, క్యాట్ బాంబులు, ఒక 2 భూచక్రాలు, ఒక 4 చిచ్చుబుడ్లు,
అన్న ఒక్కడే మొత్తం బాంబులు కొనేటట్టుండు, బాంబులు మొత్తం అమ్ముడు వినే అనుకో నాకు 200 రూపాయల బాంబులు వస్తాయి.
2 రాకెట్లు.
అన్నా చాలా ఇంకా కావన్నా.
గవ్వని బాంబులు నాకెందుకు, చెప్పిన అన్ని అందులో వేసుకుంటున్నావా? నాకు 2 సుతిరి బాంబులు ఇక అంతే.
ఓ అన్న నీకు కావాల్సిన 2 సుత్తులు బాంబులు నానే, మరి గివిటి పేర్లు ఎందుకు చెప్పినవే?
అరే నేను ఎవ్వి కొనాలని ఆలోచించుకుంటూ ఆ పేర్లు చెప్తానా, ఆ పేర్లు చెప్పేలోపు నువ్వు కవర్ నింపినా నింపుతీవి, దానికి నేనేం చేయాలి? నాకు ఒక 2 సుతిరి బాంబులు ఇక అంతే చాలు.
నా తలకాయ తిన్నాడు అప్పంచాలి. ఇగో 20 రూపాయలు.
ఇగో ఫోన్పే చేస్తానా, నెంబర్ చెప్పు. వచ్చినాయి, పేలకపోతే చెప్తానా బిడ్డ, ఆఫర్స్ తెచ్చిస్తా.
పేలితే అయిపో. ఓ నువ్వు ఉన్నావు వందల వందల బాంబులు అని పేలితే అంటానావా? అన్నిటి పేరు చెప్పినాక నేను కవర్లేదు. ఓ నీ అక్క 2 బాంబులు పట్టుకుని పోతుండు.
ఏందన్నా ఏమన్నా తుట్టుటి బాంబులే ఇచ్చినావు?
ఆ ఉత్తుత బాంబులు ఎందుకయ్యాక చుచ్చుబుడ్డులు.
ఇవి సిచ్చిబుట్లని మాకు తెలుసే అన్న, మా అక్కకి ఏం చెప్పించినావు?
చుచ్చుబుడ్డు అని చెప్పించిండ్రా.
ఈ సిచ్చిబుడ్డి ఏం చేస్తా అని ఇచ్చినావు అంటన్నా.
ఓ గట్ల అంటున్నా వారా, చింత చెట్టు ఎత్తు 10 నిమిషాలు పోతుందని చెప్పిండ్రా.
నువ్వేం బామ్మ ఇచ్చినావు? నేను ఉచ్చ పోసా అంతసేపు కూడా పోయలే అది.
అరే ఏం మాట్లాడుతున్నావురా, మీరే అబద్ధాలు చెప్తారు. అది అప్డేట్ అప్డేట్ 2025 బాంబు రా అది.
ఓ అన్న మేమెందుకు అబద్ధాలు ఆడుతున్నావు? 4 గొండమైనా ఇగో 2 ముట్టించిన, ఆ రెండింటికి ఒక్క కొంగ కూడా పోలే. ఇంకా కొంగలు వచ్చి మొత్తం ఎరుగుతానే కౌసు వాసన వస్తుంది. ఆ రెండు ఇగో మావ నెత్తి కూడా పోయలేదు.
ఇప్పుడు ఏం చేయమంటున్నావు మరి? ఆ కొంగల్ని ఇట్లా వచ్చి నేను కొట్టాను ఏంది?
కొట్టుడు కాదేం కాదు, ఈ బాంబులు తీసుకొని మా పైసలు మాకు ఇయ్యి.
గట్టెట్టి ఇస్తారు. మీ ధర్మాల షాప్లో వంకొచ్చినాకో మళ్ళీ వాపస్ కొంటారు కదా, ఆడ తీసుకుంటారా? ఏ నేను అలగా దొరికిందా ఊళ్ళో పెట్టినా అని వాపస్ కత్తారు.
అట్లా కాదన్న, చింత చెట్టు అంత ఇంత కొత్త నిన్ను ఓడియపు అన్నాడు.
ఇంకా సుతిలు బాంబులు ఇత్తుగా అవి వేలుతానట, చచ్చిపోయిన ముసలోడట లేచి కూర్చుంటాడట. బతికిన కొంగలే మా చెట్టు మించాలు పోలేదు, ఇంకా చచ్చిపోయిన వాళ్ళు లేస్తాడా? ఏం బాంబులు ఇచ్చినావు నువ్వు అసలు?
ఇగో ఒర్రెగొర్రె ఆ రెండు పోయే అన్నారు కదా, ఆ రెండింటి బదులు ఇగో ఇంకో రెండు ఇస్తా, కానీ పైసలు మాత్రం వాపస్ ఇచ్చి ఉండదు. వింటారా? ఇగో తీసుకోర్రి, ఇంకా మీకే నేనే లాస్ వీటి వాళ్ళ రెండింటి వాళ్ళ. రావాలమ్మా రావాలి, బాంబులు బాంబులు అప్డేట్ బాంబులు 2025 బాంబులమ్మా రావాలి.
వచ్చినా
వచ్చినా దాదా కూర్చో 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 పోయి.
ఇగో నేను నీళ్ళ బాటిల్ తేలే, నేనున్నాయి కదా.
ఏ నాగరుడు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు అవసరం లేదు, పోయి ఇంట్లో అవుతుంది ఎక్కుతుంది నాకు.
నీకు ఇట్లా తాగిందే కావాలి, ఇట్లా తాగినాకు చెప్పని ఎక్కుతుంది, చెప్పని బాంబులు పట్టుకోవచ్చు. తాగు తాగు తాగు, అయిపోయింది అయిపోయింది. ఇటు మళ్ళీ పోతా
పోయి పోయి చెప్పను పోయి.
పోతా పోతా. తాగు
తాగిందే కావాలి.
తాగు. అశోకు బాంబులు కావాలి,
ఇవన్నీ బాంబులు కాదరా, కొంటావు
తీసుకపోతా.
మనే కొంటావు నువ్వు. మన ఆంటోలు ఎవర్రా, అన్ని బొమ్మలు మనే హోల్సేల్ పట్టుకొచ్చినా నేను.
ఏ ఓకే.
మందు ఆపిస్తున్నా నేను, బాంబులు ఇచ్చుకున్నా నీకు గంతే. కొంటవా కొంటవారా కొంటవా, అన్ని మానే బాంబులు. అగ్గో అగ్గో.
అబ్బా బాంబులు మొత్తం అమ్ముడు పోయినట్టున్నాయి. ఖుషి కొద్దీ కళ్ళవుతున్నట్టున్నాడు ఈడు, లాభం వచ్చినట్టే. అరే అశోకు, బాంబులు మొత్తం అమ్మినవారా?
అక్క నమస్తే, వచ్చినావా బాంబులన్నీ?
అబ్బా నువ్వు అన్న మాట మీద నిలుసున్నావురా, నేనేమో అనుకున్నా, నువ్వు గ్రేట్ రా.
మరి ఏమనుకున్నాక నేనంటే నేను మొదలు అయిపోయినా కదా, మాట అంటే మాట, అమ్ముతా అన్న అమ్మి చూపించినాక అంతే.
సరే సరేరా, ఇక ఆ బాంబులు ఉన్నాయిగా, ఆ బాంబులు 200 కన్నా ఎక్కువ, నీకు 200 ఇస్తా అన్నా కదా, ఇక ఆ బాంబులు ఉంచుకో 200 కిందికి. ఆ బాంబులు అమ్మిన పైసలు నాకు నేను పోతా, నాకు లేట్ అవుతుంది.
అబ్బా అక్క అది ఆడ వచ్చిండు, కోట రాయిపించిండు, బాంబులన్నీ ఎత్తుకపోయినట్టుండు. ఎట్లా ఇప్పుడు?
ఆడేవాడు బాంబులు ఎవడెత్తుకపోయిండు? అయినా నువ్వు అమ్మలేదా బాంబులు?
అమ్ముడు మా అమ్మినాక 100 రూపాయల మంద మా అమ్మిన, ఇక గాసారం పడగానే తాగాక ఎత్తుకపోయినాడు.
అవురా, నువ్వు అట్టి కోటరు కోసం 4-5 వేల బాంబులు ఉత్తనే ఇచ్చినవారా?
అబ్బా నాకు కోట తాగిపించి నాకు ఎక్కినాక ఆడు బాంబులను ఎత్తుకపోయిందాక ఆడగట్ల ఎత్తురా నాకేం ఎరకాక.
నన్ను ఉత్తగా లాస్ చేసినావు గారా, ఆడిగట్ల చేసినందుకు నీకు కూడా ఖచ్చితంగా శిక్ష ఎత్తావు.
శిక్షణ ఏం శిక్ష చేస్తావు అక్క?
చూడు నువ్వే.
అయ్యో అక్క ఎటు ఓ అక్క ఎటు పోయినావా అక్క?
ఈయనే ఉన్నారా?
Acho chango eh.
నీకు బాంబులు అంబు అని ఇస్తే మొత్తం లాస్ చేసినవారా? మొత్తం కోటర్కు ఆశపడి నన్ను మొత్తం మొత్తం లాస్ చేస్తావారా? మెంటల్ మొక్కపోడలే.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది.
బాంబులు బాంబులు అగ్గో అగ్గో.
అయిపోయి.